On Saturday, my administration helped broker a full and immediate ceasefire, I think a permanent one, between India and Pakistan, ending a dangerous conflict of two nations with lots of nuclear weapons.
Bharat Pakistan మధ్య జరిగిన కాల్పుల విరమణ ఒప్పందంలో అమెరికా ప్రమేయం లేదని ప్రధానమంత్రి మోదీ తేల్చి చెప్పారు. ఈ విషయాన్ని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ స్పష్టం చేసినట్లు కేంద్ర విదేశాంగ శాఖ కార్యదర్శి విక్రమ్ మిస్రీ తెలిపారు. ట్రంప్తో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఫోన్లో మాట్లాడినట్లు వెల్లడించారు. G7 శిఖరాగ్ర సదస్సు సందర్భంగా ప్రధానమంత్రి మోదీ, ట్రంప్ మధ్య ద్వైపాక్షిక భేటీ జరగాల్సి ఉంది. అయితే ట్రంప్ ముందుగానే వెళ్లిపోవడం వల్ల ఆ సమావేశం జరగలేదు. అనంతరం ఇరు దేశాధినేతలు 35 నిమిషాల పాటు ఫోన్లో మాట్లాడుకున్నారు. ఆపరేషన్ సింధూర్ గురించి ట్రంప్కు మోదీ వివరించారు. ఏప్రిల్ 22న పెహల్గాం ఉగ్రదాడి జరిగినప్పుడు మోదీ ఫోన్ చేశారు. ఆ తర్వాత మళ్ళీ మాట్లాడుకోవడం ఇప్పుడే. పెహల్గాం ఉగ్రదాడి తర్వాత ఆపరేషన్ సింధూర్ సమయంలో భారత్ అమెరికా మధ్య వాణిజ్య ఒప్పందాల గురించి ఎలాంటి చర్చ జరగలేదు. అలాగే భారత్ పాక్ మధ్య వాణిజ్య ఒప్పందాల గురించి ఎలాంటి చర్చ జరగలేదు. భారత్ పాకిస్తాన్ మధ్య అమెరికా మధ్యవర్తిత్వ అంశంపై చర్చ కూడా జరగలేదు. కాల్పుల విరమణ ఒప్పందానికి సంబంధించి భారత్ పాక్ మధ్య డీజీపీ స్థాయి చర్చలు మాత్రమే జరిగాయి. పాక్ అభ్యర్థన మేరకే ఆపరేషన్ సింధూర్ను నిలిపివేశాం. ఇప్పటి వరకు భారత్ ఇతరుల మధ్యవర్తిత్వాన్ని అనుమతించలేదని, ఇక ముందు కూడా అలా జరగదని ట్రంప్కు మోదీ స్పష్టం చేశారు. ఈ విషయంలో భారత్లో పూర్తి రాజకీయ ఏకాభిప్రాయం మాత్రమే ఉంటుందని మిస్రీ తెలిపారు. భారత్లో పర్యటించాలని ట్రంప్ను ఆహ్వానించిన మోదీ, భారత్లో జరిగే క్వాడ్ తదుపరి సమావేశం కోసం ట్రంప్ను మోదీ ఆహ్వానించినట్లు మిస్రీ వెల్లడించారు. మోదీ ఆహ్వానాన్ని అంగీకరించి ట్రంప్ భారత్లో పర్యటించేందుకు ఆసక్తి చూపించారని అన్నారు. ఇక కెనడా నుంచి తిరిగి వెళ్తుండగా అమెరికాకి రావాలని మోదీని ట్రంప్ ఆహ్వానించినట్లు మిస్రీ పేర్కొన్నారు. అయితే ముందస్తు షెడ్యూల్ కారణంగా తాను రాలేనని భారత ప్రధాని వివరించినట్లు తెలిపారు. త్వరలోనే ద్వైపాక్షిక భేటీ కావాలని ఇరు దేశాధినేతలు నిర్ణయించినట్లు చెప్పారు. ప్రధాని మోదీ ఉగ్రవాదాన్ని ప్రోత్సహించి మద్దతిస్తున్న వారిపై కఠిన చర్యలు తీసుకోవాల్సిందే అని పిలుపునిచ్చారు. ఉగ్రవాదంపై అంతర్జాతీయ స్థాయిలో చర్యలు ఉండాలని G7 నేతలకు సూచించారు. కెనడాలో జరిగిన G7 outreach సదస్సులో ప్రసంగించిన మోదీ ఉగ్రవాదంపై ద్వంద్వ వైఖరి ఉండకూడదని తేల్చి చెప్పారు. పెహల్గాంలో ఉగ్రదాడి మానవత్వంపై జరిగిన దాడిగా ఆయన అభివర్ణించారు. పెహల్గాం ఉగ్రదాడి భారతీయుల గౌరవం, గుర్తింపుపై జరిగిన దాడిగా ఆయన పేర్కొన్నారు. మానవత్వానికి ఉగ్రవాదం శత్రువన్న ఆయన ప్రపంచ శాంతి, సుస్థిరత కోసం భారత విధానాలు, ఆలోచనలు స్పష్టంగా ఉన్నాయని వివరించారు. ఎవరైనా ఉగ్రవాదానికి మద్దతు ఇస్తే మూల్యం చెల్లించక తప్పదు అని ప్రధానమంత్రి స్పష్టం చేశారు. కొన్ని దేశాలు ఒకవైపు ఉగ్రవాదాన్ని ఖండిస్తూనే మరోవైపు మద్దతు ఇస్తున్నాయని ఆక్షేపించారు. ఈ మేరకు G7 సదస్సులో ప్రధాని చేసిన ప్రసంగ వివరాలను భారత విదేశాంగ శాఖ అధికార ప్రతినిధి రణధీర్ జైస్వాల్ ఎక్స్లో పోస్ట్ చేశారు.